అందరికీ నమస్తే అండి. పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇచ్చిన సీట్లు 3 గనక మార్చకపోతే ఆ ప్రభావం రాష్ట్రం మొత్తం మీద పడుతుంది. అది already TDP cadre, Janasena cadre అనుకుంటున్న మాటే, కానీ ఎవరికి వాళ్ళు వేరువేరుగా అనుకోవడం వేరు, ఆ అనుకుంటున్న మాటలన్నిటి సారాంశం నేను చెప్పడం వేరు. సో నేను చాలా చోట్ల గత 3-4 రోజుల నుంచే అబ్జర్వ్ చేస్తున్నా. ఈ సీట్లు కనుక మార్పు లేకపోతే క్యాడరు పనిచేసే అవకాశం లేదు, పొత్తు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా తక్కువ. అందులో మొదటిది నరసాపురం ఎంపీ సీటు. ఈ ఎన్నికలు యాంటీ జగన్, ప్రో జగన్ అనే రెండు కోణాల్లో జరుగుతున్నాయి. సో యాంటీ జగన్ అని వచ్చేసరికి యాంటీ జగన్ బ్యాచ్లో ఫ్రంట్ ఫేస్ మొట్టమొదటి వ్యక్తి రఘురామకృష్ణరాజు గారే. 4 ఏళ్ల అధికారాన్ని వదులుకొని మొదటి ప్రతిపక్ష ఆయుధంగా ఆయన మారారు. సో అటువంటి రఘురామకృష్ణరాజు గారికి సీటు ఉండదు, వైసీపీ వ్యతిరేక కూటమిలో సీటు ఉండదు అని ఎవరూ ఊహించి ఉండరు. కానీ ఆయనకు సీటు లేదు. మరి అలాంటప్పుడు పొత్తుని ఎవరు నమ్ముతారు, ఎలా నమ్ముతారు? అదే ఇక్కడ సమస్య. సో అందుకే రఘురామకృష్ణరాజు గారికి సీటు ఇవ్వాలని రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీ కార్యకర్తలు డిమాండ్ ఉంది, టీడీపీ కార్యకర్తల డిమాండ్ కూడా ఉంది. ఆయనకి ఎక్కడ సీట్ ఇచ్చినా మేము గెలిపించుకుంటాము అంటున్నారు. ఆయన మాత్రం నా సీట్ నాకు కావాలి, నాకు ఎక్కడో సీట్ ఇవ్వడం ఏంటి, నా నరసాపురం ఎంపీ సీట్ నాకు కావాలి అంటాడు ఆయన. పార్టీ ఏదైనా పర్లేదు, ఈ పొత్తు నుంచి నేను పోటీ చేస్తా ఈ కూటమి నుంచి అంటాడు ఆయన. సో అది ఖచ్చితంగా ఫుల్ఫిల్ చేయాలి. 100కి 100% అర్హుడు ఆయన వైసీపీ వ్యతిరేక కూటమి నుంచి పోటీ చేయడానికి. ప్లస్ గెలవడం కూడా ఈజీగా గెలవచ్చు, గెలుస్తారు కూడా. సో అలా కాదని ఆయన కాదని వేరే సీట్ ఇవ్వడం వలన ఇప్పుడు పొత్తు మీద కొత్త అనుమానాలు వస్తున్నాయా లేదా? 4 రోజుల నుంచి పొత్తు మీద అనుమానాలు వస్తున్నాయి ఆయనకి సీట్ ఇవ్వనప్పటి నుంచి. అది పక్కన పెడితే ఎచ్చెర్ల నియోజకవర్గం అలా చేశారు. ఇప్పుడు అక్కడ కలిశెట్టి అప్పలనాయుడు గారు రెబల్గా పోటీ చేయడానికి రెడీ అవుతున్నారు, మనం ఇందాక చెప్పుకున్నాం. అలాగే అనపర్తి నియోజకవర్గం, అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉన్న నియోజకవర్గం అది. మనం అందరూ అనుకుంటాం ఏ నెల్లూరులోనో కర్నూలులోనో కడపలోనో అనుకుంటాం రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎక్కువ ఉన్నాయి అని. కాదు, అనపర్తి నియోజకవర్గంలో దాదాపుగా 60,000కు పైగా రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఉన్నాయి. అక్కడ రాజకీయం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు దాదాపుగా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన మీద విపరీతంగా కేసులు పెట్టారు, కార్యకర్తలను వేధించారు, చాలా గొడవలు జరిగాయి, అన్నింటినీ ఎదుర్కొని నిలబడ్డారు, క్యాడర్ను కాపాడుకున్నారు. అటువంటిది ఆయనకి ఇప్పుడు సీట్ లేదు. మరి ఏం సందేశం ఇస్తున్నట్టు? పొత్తు ఎలా సక్సెస్ అవుతుందని చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ నమ్ముతున్నట్టు? క్యాడర్ని ఎలా కన్విన్స్ చేస్తున్నట్టు? ఎక్కడికక్కడ ఇలా నరికేస్తే, ఎక్కడికక్కడ క్యాడర్లో అభిమానాన్ని నరికేస్తే, క్యాడర్ ఉద్దేశానికి విరుద్ధంగా నిర్ణయం తీసుకుంటే ఏదో ఒకటంటే అనుకోవచ్చు, రెండంటే అనుకోవచ్చు, ఎన్ని సీట్లు ఇలా పోయాయి? ధర్మవరం కూడా అంతే పరిస్థితి. ఇప్పుడు ధర్మవరంలో కూడా బాగాలేదు. సో ఇలా చాలా నియోజకవర్గాల్లో ఉంది. ముఖ్యంగా ధర్మవరము, ఈ విశాఖ, ఇది విజయవాడ వెస్ట్ ఇవన్నీ పక్కన పెట్టేస్తే, కైకలూరు ఇవన్నీ పెద్ద ఇష్యూ కాదు. ఇష్యూ మొత్తం నరసాపురం ఎంపీ సీటు, అలాగే Etcherla MLA seat, Anaparthi MLA seat, ఈ మూడిటి విషయంలోనే క్యాడర్ మొత్తం కనెక్ట్ అయ్యి ఉన్నారు. క్యాడర్లో చాలా అసంతృప్తిగా ఉన్నారు. పొత్తు విషయంలో ఏమాత్రం పాజిటివ్గా లేరు. సో ఈ మూడు మార్చాల్సిందే. మార్చకపోతే మాత్రం ఏదైనా జరగచ్చు. ఈ మూడు సీట్లు పోవడంతో పాటు ఈ ఎఫెక్టు ఖచ్చితంగా రాష్ట్రంలో ఇతర నియోజకవర్గాల మీద కూడా ఉండే అవకాశం ఉంది. ఎంతో కొంత జగన్కి, వైసీపీకి ఫేవర్ అయ్యే అవకాశం ఉంది. పొత్తు మీద, కూటమి మీద కొత్త అనుమానాలు వచ్చే అవకాశం ఉంది. సో అందుకే పవన్ కళ్యాణ్ గారు మరి ఏమి ఇనిషియేషన్ తీసుకుంటున్నారో లేదో తెలియదు, కానీ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తీసుకోవాల్సిన టైం ఇది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ సీట్ల విషయంలో ఇనిషియేషన్ తీసుకొని నిర్ణయం తీసుకోవాల్సిన టైం. లేకపోతే మాత్రం దెబ్బ అవుతారు. Thank you.